ఈ ఆభా కార్డు అవసరం పడుతుంది. సో అందరూ దయచేసి అది నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం నుండి టీబీ వ్యాధి మీకు అందరికీ తెలుసు, క్షయ వ్యాధి అంటాము. సో ఈ టీబీ వ్యాధి నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటుంది. సో అందులో భాగంగా టీబీ వ్యాధిగ్రస్తులు ఎవరైతే నమోదు చేసుకుంటారో వాళ్ళకి ఉచితంగా 6 నెలల ట్రీట్మెంట్ మనం ఇస్తాం. రూపాయలు బ్యాంకులో పడతాయి. అంటే నెలకు 500 రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం 3000 రూపాయలు ఇస్తుంది. సో ఇది టీబీ కార్యక్రమం. తర్వాత ఎన్సిడి, కోవిడ్ ఇవన్నీ అంటువ్యాధులు ఒకరి నుంచి ఒకరికి వస్తుంది, ఒకరికి రాదు. సో ఇది కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఉచితంగా బీపీ, షుగర్ టాబ్లెట్స్ మనకు సబ్ సెంటర్ నుండి ఏఎన్ఎం ద్వారా, ఆశా ద్వారా మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు మన చిక్లి 4 మంది ఉన్నారు. అందులో బీపీ గవర్నమెంట్ మెడిసిన్స్ 11 మంది వాడుతున్నారు. తర్వాత 13 మంది ప్రైవేట్ మెడిసిన్స్ వాడుతున్నారు. సో మీరు మీ మెడిసిన్ తీసుకొని సబ్ సెంటర్కి వస్తే మా దగ్గర ఉన్నటువంటి మెడిసిన్ మొత్తం 16 మంది ఉన్నారు.
ఎందుకు పబ్లిక్ని ఆగం చేసుడు ఎందుకు?
అందులో 13 మంది ఏంటంటే వచ్చేస్తుంది.
అవును.
సో చిన్నపిల్లలు కూడా షుగర్ వస్తుంది, అందులో వయసుతో సంబంధం లేదు. సో ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎన్సిడి ప్రోగ్రామ్ అని పెట్టి మన జనాభాలో 30 ప్లస్ ఉన్న వాళ్ళ పేర్లన్నీ నమోదు చేస్తున్నారు ఆశా వర్కర్లు.
అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ అమ్మ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, వార్డ్ మెంబర్లకు.
మాట్లాడడానికి వచ్చిన ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మన భూమికి అభివృద్ధి కోసం. ఇది ఎట్లా అవుతుంది అంటే మనం అందరం కలిసి ప్రయత్నం చేస్తేనే అవుతుంది. ఇది మెయిన్ ఎందుకు పెట్టారు అంటే ఈ స్కీమ్ మనం కెమికల్ ఫర్టిలైజర్స్కి ఉపయోగం తగ్గించాలి. మన నానో టెక్నాలజీతో తయారయ్యే ప్రొడక్ట్స్, నానో యూరియా కానీ నానో డిఏపి అలాంటి ప్రొడక్ట్స్ మనం ఎక్కువ వాడాలి. అందుకే ఈ స్కీమ్ పెట్టారు. మన వ్యవసాయంలో ఎక్కువ కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ యూస్ చేస్తాం కదా ఎక్కువ లాభం కోసం.
సిటీ స్కాన్ తీస్తారు,
మా అమ్మ నాన్న బీపీ వాడాలి ఉదయం.
వాడతారు. అవును, ఓకే ఓకే, తీసుకోండి మీరు.
అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మీరే మేడం అన్నారు, మా దగ్గర లేవు, ప్రైవేట్లో ఎత్తుకొచ్చుకోమన్నారు. ఇప్పుడేమో మీరేమో గవర్నమెంట్ వాడుకోమని మీరు అంటున్నారు.
ఇప్పుడు రకరకాల మెడిసిన్స్ ఉంటాయి మనకు.
మరి లేనప్పుడు మీరు
మన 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 గవర్నమెంట్ నుంచి వచ్చే మెడిసిన్సే మేము ఇస్తాం, లేని ఇవ్వలేం కదా.
కాదు సార్, లేనిది అది ఇప్పుడు తెలుసు కదా, ఆ మేడలన్నీ పరిచయం చేసి పెంచారు కదా.
అదే అదే అందుకే చెప్తున్నాం కదా. అట్లా కాదు, ఇప్పుడు మీ దగ్గర ఉన్న మెడిసిన్ తీసుకొని రమ్మంటున్నాం కదా.
అదే టాబ్లెట్స్, సేమ్ టాబ్లెట్స్ కావాలన్నారు.
Thank you.
ఇగో సేమ్ కావాలా మనకు? సేమ్ అంటే ఇక్కడ దొరికాయి అంటున్నారు. దొరికాయి అన్నప్పుడు ఇప్పుడు మీరేమో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ అమ్మకు తెచ్చి అవే వాడాలి.
అదే.
ఫార్మా లేవంటున్నారు. ఫార్మా లేవన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఏమంటుంది? గవర్నమెంట్ హాస్పిటల్
చేశారు ఇండియాలో ఎటనాల్.
నాకు జాగా లేదా?
ఇప్పుడు తెల్మా అని కొత్త మెడిసిన్ వచ్చింది, అది ఇస్తున్నారు, అందుకే లేవంటున్నారు.
గంగాధర్ క్యాలెండర్ వాళ్ళు ఇచ్చారు క్యాలెండర్.
వీళ్ళేమంటారంటే మా అమ్మ నాన్న అవి పడాయి, నాకు సేమ్ తీసుకురా.
అది డాక్టర్ చెప్తారు కదా.
డాక్టర్ కూడా సంప్రదించిన, ఇవే సేమ్ సచ్చిన దాకా ఇవే వాడాలా. అవి అయిపోయినా
అండ్ జనౌషధి కేంద్రాల్లో ఉంటాయమ్మా?
అయితే
జనౌషధి కేంద్రాల్లో ఉంటాయా?
అంటున్నారు, రేపు చచ్చిపోతారు వాళ్ళు.
ఓకే, అయితే ఒక నిమిషం. ఇప్పుడు ఇవి జనౌషధి కేంద్రాలని అవి కూడా గవర్నమెంట్ ఉన్నాయి. అందులో ఈ ఎటనాల్ చాలా తక్కువ ధరకు దొరుకుతుంది, అది తెచ్చుకోవచ్చు మీరు.
తక్కువ ధరకు కాదు, పైస గురించి కాదు, గవర్నమెంట్
అది సప్లై చేయట్లేదు అది.
లేనప్పుడు ఆ విషయం చెప్పద్దు.
ఓకే
చెప్పండి, ఇప్పుడు తీసుకొస్తాను.
మిత్రులకు అందరికీ నమస్కారములు. అయితే ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర, ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మనకి పంపించిన తెలుసు, బీడీ పెన్షన్స్ తెలుసు, ఇలాగా స్టేట్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలన్నీ మనకు తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వం మనకి ఏమిస్తుంది, ఏ స్కీమ్స్ ఇస్తున్నదని ఎవరికి అవగాహన లేదు. ఓకేనా? ఆ అవగాహన మీకు కల్పించాలి అని మోదీ గారు ప్రతి గ్రామానికి ఈ యాత్రను పంపించారు. భారతదేశంలో జనవరి 25వ తారీఖు నవంబర్లో స్టార్ట్ అయింది ఈ యాత్ర. అన్ని గ్రామాలకి వెళ్ళినాయి. జనవరి 25th దాకా భారతదేశంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీని కవర్ చేస్తుంది అనమాట. దీని ఉద్దేశం ఏంటంటే వికసిత్ అంటే ఏంటి? వికాసం. వికాసం అంటే అభివృద్ధి చెందడం ఆర్ పరిమళించడం, అవునా? వికసిస్తేనే మనకి వాసన వస్తుంది, అవునా? సువాసన వస్తుంది. అలాగే మనము అభివృద్ధి చెందాలి, మన భారతదేశం వికసించాలని అమ్మ ఈ భారతదేశం వికసించాలని, అభివృద్ధి చెందాలని మోదీ గారి సంకల్పం. మళ్ళా మనము ఈ సంకల్పం అంటే పూనుకొనడం, మన భారతదేశం వికసించాలనే సంకల్పంతో పంపించిన యాత్ర. ఇప్పుడు మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? అమ్మ మీరు మాట్లాడుతున్నారా? కొంచెం సేపు యువకులు కదా తీసుకున్న అంటే 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్న బ్యాంక్ నుంచి కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా మీకు కేవలం 4,000తోనే మీకు ఇదైపోతుంది, ఓకేనా? మీకు ఉపయోగంగా ఉంటుంది ఇలాంటివి. తర్వాత మీరు ఇంకొకటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఉన్నాయి. అంటే మీరు ఉత్పత్తి చేసిన ఆహార పదార్థాలు కూడా ప్రాసెసింగ్ చేయడానికి. మట్టి కాదు దేశం అంటే మనుషులే, మనుషులందరూ అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీలో ఉన్న ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరికి స్కీమ్స్, ఏదో ఒక స్కీమ్ తీసుకొని వాళ్ళు డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో స్కీమ్స్ ప్రవేశపెట్టింది, ఓకేనా? సో ఈ స్కీమ్స్ చాలా మందికి తెలియదు. మనకి బాగుపడాలన్నా అభివృద్ధి చెందాలన్నా ఎవరో ఒకరు తోడ్పాటు ఇవ్వాలి, అవునా? మనంతట మనం చేసుకోవాలంటే ఎవరో ఒకరు కొంచెం తోడ్పాటు ఇస్తే ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఇలాంటి స్కీమ్స్ రావడం జరిగింది. సో ముఖ్యంగా యాక్చువల్గా అందరూ అధికారులు మాట్లాడాలి కానీ మీ దాంట్లో ఏదో ఒకటి, కానీ రైతులకు కూడా అవగాహన చాలా అవసరం. ఇందులో 2 పథకాలు మేజర్గా మోదీ పైసలు. ఎంతమందికి ఇక్కడ మోదీ పైసలు అని తెలుసు? వస్తున్నాయి అందరికి వస్తున్నాయా? భరోసా అంటే తెలుసు, కానీ ఈ మోదీ పైసలు మీ మండల ఆఫీసర్ ఉంటారు కదా ఎవరైనా, మీ పేరేంటి? రాజహాసన్ని అడిగితే మీకు చెప్తారు. సంవత్సరానికి 6,000 చొప్పున 3 దఫాలుగా 2 2 2 వేలు చొప్పున ఎవ్రీ సంవత్సరం ప్రతి సంవత్సరం మీకు 6,000 గవర్నమెంట్ మోదీ ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి దాన్ని మోదీ పైసలు అంటారు. ఓకే, దీనికి కొన్ని అర్హతలు ఉన్నాయి. అంటే భూసార పరీక్షలు చేయించుకోవాలి. భూసార పరీక్షలు అంటే ఇప్పుడు మనకి జ్వరం వచ్చింది అనుకోండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు? మన రక్తము టెస్టింగ్ ఇస్తారు. డెంగ్యూ వచ్చిందా, చికెన్ గునియా వచ్చిందా, లేకపోతే మలేరియా వచ్చిందా, ఏదో పరీక్ష చేయడానికి ఎలాగైతే రక్తం తీసుకుని అందులో ఏముందో ఏం లేదో చూడడానికి ఎలాగైతే తీసుకుంటే మనం పండించే ఆ పొలంలో మట్టి బాగుందా లేదా, దాంట్లో ఏ పోషకాలు ఉన్నాయి, ఏవి లేవు, దీనికి ఏ ట్రీట్మెంట్ చేయాలి, ఏ గోళీ వేయాలి. ఇప్పుడు నాకు జ్వరం వస్తే, హార్ట్ వస్తే రెండు ఒకే మెడిసిన్స్ వాడతానా? వాడం కదా. టీబీ వచ్చినా ఏదొచ్చినా ఆ మందులు వేరే వేరేగా ఉంటాయి. అలాగే ప్రతి పొలంలో కూడా కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ ఖనిజాలు ఉంటాయి. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే అడ్వర్టైజ్మెంట్స్ లేకపోతే ఎవరో చెప్పారని 2 బ్యాగులు యూరియానో లేకపోతే అవే ఉంటాయి కదా, వేసేస్తున్నాం, ఇష్టానుసారంగా వేసేస్తున్నాం. అట్లా చనిపోతున్నాడు. ఎందుకంటే అది హార్ట్ కార్డియాక్ అరెస్ట్ అంటున్నారు. వీటన్నిటికి కారణం ఏంటంటే మనం తినే తిండిలో మార్పులు వచ్చేసినాయి. అప్పుడు ఎరువులు వేయాలంటే మన దగ్గర ఉన్న పేడ అలాంటివి వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము? రసాయనాలు, అది కెమికల్స్ వేసేస్తున్నాం ఇష్టారాజ్యంగా. మళ్ళా పురుగు పట్టకుండా ఏం చేస్తున్నాము? పురుగు మందులు చల్లేస్తున్నాం. మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడైనా నిరుడు మనం వండేటప్పుడు వంకాయలు వండాలంటే అందులో ఎన్నో పుచ్చులు ఉండేవి, అవునా? కానీ ఇప్పుడు మా మార్కెట్కి వెళ్ళండి, నిగనిగలాడుతూ ఉంటాయి, అందులో ఒక పుచ్చు కూడా కనపడదు. ఎందుకు? అక్కడ కావాల్సిన మందులన్నీ చల్లేస్తున్నాం. అవి ఆ పురుగు మందులు మనం కూడా తింటున్నాం కాబట్టి మనకి క్యాన్సర్లు వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, చాలా మందికి క్యాన్సర్లు వస్తున్నాయి, అవునా? పంట వేయడానికి క్రెడిట్ డబ్బులు కావాలి. క్రెడిట్ కార్డ్ అంటే తెలుసు కదా, మన దగ్గర డబ్బులు లేకపోయినా మనం ఆ క్రెడిట్ కార్డ్ పెట్టి ఒక ఫలానా షాప్లో వెళ్ళి కొనుక్కోవచ్చు. తర్వాత మన దగ్గర డబ్బులు వచ్చిన తర్వాత ఒక నెల లోపల మనం ఇచ్చేయచ్చు కదా క్రెడిట్ కార్డ్. ఆ క్రెడిట్ కార్డ్స్ లాగా మనకి కిసాన్ క్రెడిట్ కార్డ్ అని ఒకటి ఉంటుంది. మీకు డబ్బులు ఒక పెట్టుబడి కావాలి, 1,00,000 రూపాయలు.